మనం ఇప్పుడు ముందుగా ఇక్కడ చేయదలిచింది ఏమనగా, మనం సరిరేఖలు మరియు ట్రయాంగిల్స్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు పూరించడం. దాని కొరకు మనకి ఇక్కడ ఒక మంచి ఉదాహరణ ఉన్నది చూడండి. అది ఏమనగా, మనకి ఇక్కడ కొన్ని త్రిభుజాలను ఇవ్వడం జరిగింది. ఈ త్రిభుజాలలో కొన్ని కోణాలను ఇవ్వడం జరిగింది, కనపడుతున్నాయా? ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఆ లోపల ఉన్నటువంటి కోణాల యొక్క కొలతను కనుక్కొనడం. కాబట్టి మనం ఇప్పుడు వాటి యొక్క కొలతలను కనుక్కుందామా? దానికి మనం చేయదలసింది కేవలం ఆ కొలతల యొక్క కూడికల సమాహారంను చేయడం. మనం ఆ కోణాల యొక్క కూడికను నూట ఎనభై డిగ్రీలకు సమానం చేసి కనుక్కోవాలను. ఇప్పుడు మనం ముందుగా కనపడుచున్నది ఏమిటి? ఇక్కడ ఒక త్రిభుజం ఉంది, అవునా? దానికి రెండు వైపులా రెండు కోణాలు ఇచ్చారు, కనపడుతున్నాయా? ఎప్పుడైతే మనకు రెండు కోణాలు ఇవ్వడం జరిగిందో అప్పుడు మనం మూడో మూడవ కోణం యొక్క కొలతను కనుక్కోవడం సులభం, అవునా? అది ఏ విధంగా? ఇచ్చిన రెండు కోణాల యొక్క కూడికను నూట ఎనభై డిగ్రీలకు సమానం చేసి మూడో కోణం విలువ కనుక్కొనవచ్చు. ఆ మూడో కోణంను ఎక్స్ అనుకుందాం. అప్పుడు ఎక్స్ ప్లస్ యాభై ప్లస్ అరవై నాలుగు ఈక్వల్ టు నూట ఎనభై డిగ్రీలు, అవునా? లేదా మనం దీనిని ఎక్స్ ప్లస్ యాభై ప్లస్ అరవై నాలుగు కూడితే ఎంత వస్తుంది? నూట పద్నాలుగు. ఎక్స్ ప్లస్ నూట పద్నాలుగు ఈక్వల్ టు నూట ఎనభై డిగ్రీలుగా కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ నూట పద్నాలుగు ఈక్వల్ టు నూట ఎనభై అంటే ఎక్స్ ఈక్వల్ టు నూట ఎనభై మైనస్ నూట పద్నాలుగు అంటే ఎక్స్ ఈక్వల్ టు అరవై ఆరు డిగ్రీలు. కాబట్టి దీనిని బట్టి మనకి తెలిసిందేమిటి? మూడో కోణం యొక్క కొలత అరవై నాలుగు డిగ్రీలకు సమానమని. ఇక్కడ మనకి ఇంకొక కోణం ఉంది కనుక్కోవడానికి. మనకు తెలుసు అది ఈ కోణమునకు సప్లిమెంటరీగా ఉంది మరియు ఆ కోణం యొక్క వెలుపలి భాగం ఒక స్ట్రైట్ angle కు సమానంగా ఉంది మరియు అవి అడ్జసెంట్గా ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఆ కోణము యొక్క విలువ వై అనుకున్నాం అనుకో, మనకి తెలుసు X plus Y equal to నూట ఎనభై డిగ్రీలని. మనకి ఎక్స్ వాల్యూ ఎంత? అరవై ఆరు డిగ్రీలని తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆ ఎక్స్ వాల్యూని ఈ సమీకరణంలో ప్రతిక్షేపించుదాం. X plus Y equal to నూట ఎనభై డిగ్రీ, అరవై ఆరు ప్లస్ why equal to నూట ఎనభై డిగ్రీలు అంటే why equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ అరవై ఆరు డిగ్రీలు ఈక్వల్ టు నూట పద్నాలుగు డిగ్రీలు. ఇప్పుడు ఈ నూట పద్నాలుగు మనకి ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందా? అది ఏమిటంటే మనం ముందే చూసిందే. ఈ విధంగా మనం కోణముల యొక్క కొలతలను కనుక్కొనవచ్చు. అది ఎలా అనగా, ఇప్పుడు మనం ఒక కోణమును ఏ మరియు ఇంకొక కోణమును బి అనుకున్నచో ఆ కోణాల యొక్క కొలత నూట ఎనభై డిగ్రీలు మైనస్ ఏ మైనస్ బికు సమానం అవుతుంది. అప్పుడు ఆ కోణమును వెలుపలి కోణంగా పరిగణించాలి. ఇక్కడ ఈ ఉదాహరణలో వై అన్నది వెలుపలి కోణంగా ఉంది. ఈ కోణం ఇప్పుడు నూట ఎనభై డిగ్రీలు మైనస్ ఏ మైనస్ బికి సప్లిమెంటరీగా ఉంది. కాబట్టి ఇప్పుడు why plus నూట ఎనభై డిగ్రీలు మైనస్ ఏ మైనస్ బి అన్నది నూట ఎనభై డిగ్రీలకి సమానం అవుతుంది, అవునా? అంటే why plus నూట ఎనభై డిగ్రీలు minus A minus B equal to నూట ఎనభై డిగ్రీలు.
Y minus A minus B equal to సున్నా అవుతుంది. అంటే y equal to A plus B, అవునా? కాబట్టి దీనిని మనం ఇప్పుడు ఒక జనరల్ ప్రాపర్టీగా నిర్వర్తించవచ్చు. ఆ నిర్వచనం ఏమిటంటే లోపలి కోణాల యొక్క కూడిక ఒక త్రిభుజం నందు నూట ఎనభై డిగ్రీలకి సమానమగును. లేదా ఇంకొక సప్లిమెంటరీగా చెప్పవచ్చు, ఒకవేళ నా దగ్గర వెలుపలి కోణాలు ఉన్నట్లయితే అవి వెలుపలి కోణాల కూడికకు సమానం అవుతాయి. కాబట్టి ఇప్పుడు y equal to A plus B అనేది మరియు why equal to నూట పద్నాలుగు అవును, అవునా? కాబట్టి ఇప్పుడు మనం మూడవ కోణమును కనుక్కొనవలెను. దానిని జెడ్గా అనుకున్నట్లయితే అప్పుడు జెడ్ ప్లస్ నూట పద్నాలుగు ప్లస్ ముప్పై ఒకటి ఈక్వల్ టు నూట ఎనభై లేదా జెడ్ ప్లస్ నూట నలభై ఐదు ఈక్వల్ టు నూట ఎనభై అవుతుంది. ఇరువైపులా నూట నలభై ఐదుతో తీసివేస్తే ఎంత వస్తుంది? జెడ్ ఈక్వల్ టు ముప్పై ఐదు డిగ్రీలు వస్తుంది, అవునా?